ఎక్కడికి వెళ్ళాడు?
ఏయ్
అరే వెయ్యి అంటారా ఇట్రా బండి. మీ మీ నాన్న దేని మీద దిగాడు ఇప్పుడు? దేని మీద నుండి వచ్చాడు చెప్పు.
మనుషుల దగ్గర
రే బ్యాట్ ఎక్కడ ఉందిరా? ఇక్కడ బండి ఉంటే ఇంటికాడంటే ఇప్పుడు బండి వేసుకొచ్చాడా లేదా?
ఇంటికాడ ఉండే బండి వేసుకొని వస్తాయి,
బండి అయినా వేసుకురావడం కదా, బండి వేసుకుని వచ్చాడు రా.
వాడిని వేసుకొని వస్తారు.
వ్యాన్ వేసుకురాలేదురా.
ఎందుకు
షో.
తెచ్చేత ఎందుకు
ఏది ఎక్కడ ఉందా? ఇంటికాడ ఉందా? మీ మీ నాన్న మీ పిన్ని దగ్గరికి వెళ్ళాడు.
తెచ్చేత
మీ పిన్ని దగ్గరికి వెళ్ళాడు.
పిల్లి దగ్గర.
ఆ.
పిల్లి దగ్గర
పిల్లి కాదురా, పిండిరా.
ఏ కాదు ఇలా
ఇగో పద్దాగా
కళ్ళతోటి ఎటు చెప్తానండి, కళ్ళతోటి చెప్తున్నానా?
కళ్ళు ఎట్టుకో ఎట్టుకో, స్కాన్ చేయమాక, ఎట్టుకో అంతే. అది నువ్వు పెట్టుకోరా.
నువ్వు అంటే నువ్వే పెట్టుకున్నావా?
నేను పెట్టుకోలేదు కానీ నువ్వు పెట్టుకో.
పెట్టుకున్నా అని కాదు పెట్టుకున్నా.
ఆ? పని కాడ పెట్టుకున్నానా? పని ఎక్కడ చేస్తున్నా? కూర్చున్నా కదరా.
మళ్ళీ చేసావా?
ఏం చేసా?
వేసుకో.
అవన్నీ కాదు కానీ సొల్లి మాటలు కాదు. మీ నాన్న ఎక్కడికి వెళ్ళాడు అడుగు.
ఏయ్
ఏయ్ మీ నాన్న ఎక్కడికి వెళ్ళాడు అడుగు.
ఏయ్
రే మీ నాన్న ఎక్కడికి వెళ్ళాడు అడగరా. అదో ఫోన్లోకి వెళ్ళుకుంటున్నాడు చూడు, చాటింగ్ చేస్తున్నాడు మీ పిన్నితోటి. అదో చాటింగ్ చేస్తున్నాడు చూడు.
కత్తి పట్టుకుంటారా?
ఆ పె- ఆ పెట్టుకున్న అమ్మాయిలు అలాగే పడగొట్టేస్తున్నాడు.
కత్తి పట్టుకుంటారా?
ఇగో ఏ మీ నాన్న మీ నాన్న ఏం చేస్తాడు రా నీకు అది తెలుసా?
ఇగో కత్తి. ఏయ్
రే మీ నాన్న ఏం చేస్తాడు నీకు తెలుసా?
ఇప్పుడు కత్తి పెట్టుకున్నా,
ఆ, పెట్టుకో పెట్టుకో అయితే పెట్టుకో పెట్టుకోరా.
ఇప్పుడు కత్తి పెట్టుకుంటా. ఇంటికి వెళ్ళి కదా పెట్టుకొని ఇది పెట్టుకొని ఇటు వాణికొని వచ్చాడు.
రే ఎక్కడే పెట్టుకోరా. ఆ, ఏంట్రా ఇది? వ్యాన్ వెళ్తావా నువ్వు? కాదురా, మీ నాన్న ఎక్కడికి వెళ్తున్నాడు అడగరా. ఎక్కడికి వెళ్తున్నాడు అడుగు. రే ఎక్కడికి వెళ్తున్నాడు అడగరా. దమ్మంటే అడగరా. ఏ ఆటవేరా రే.